హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పోస్ట్ చేశాను కదా. సో అది పోస్ట్ చేసిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము అనే విషయం కూడా మీకు చెప్పాను. ఎక్కడికి వెళ్ళాము అని అంటే వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళామన్నమాట. సో మీరు కూడా నాతో పాటు వ్యూ పాయింట్కి వచ్చేయండి. అంతకంటే ముందు మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, మీలో కానీ ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. And ఈ వీడియో చాలా చాలా బాగుంటుంది. ఎందుకు అని అంటే వ్యూ పాయింట్ కాబట్టి. చాలా అసలు ఆ స్టెప్స్ ఎక్కలేక మాకు చాలా అలసటగా అనిపించింది అనమాట. అయినా కూడా ఎక్కి అందరికీ చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేశాను. అక్కడి నుంచి చాలా దగ్గరే వ్యూ పాయింట్ వచ్చేసి. అయితే విపరీతమైన దుమ్ము అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. అంత పైకి ఎక్కిన తర్వాత మేము ఎక్కిన అలసట కూడా మాకు తీరిపోయిందనమాట. సో పైకి ఎక్కిన తర్వాత చాలా బాగుంది. మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, అదే పైన కనిపించే వ్యూ పాయింట్. మేము వెళ్ళిన రోజు జనవరి ట్వంటీ సిక్స్త్ అనమాట. సో మా అమ్మాయి కూడా అక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంది లాస్ట్లో, అండ్ కానీ మధ్యలో కానీ షేర్ చేస్తాను. అండ్ ఫొటోస్ కూడా ఇంకా చాలా దిగిందనమాట, నేను అవన్నీ షేర్ చేయలేదు. అండ్ ఇక్కడ పిల్లలైతే పైకి ఎక్కుతూ ఉన్నారు. మా హస్బెండ్, నేను, పిల్లలు, అలాగే డ్రైవర్ అన్నయ్య, మేమైతే ఇంతమంది వెళ్ళాం, ఫైవ్ మెంబర్స్మే. పిల్లలు ఫస్ట్ కింద నుంచి మేము రాము పైకి అన్నారు. ముందైతే ఎగ్జైటింగ్గా ఉండే, మళ్ళీ అంత హైట్ చూడగానే రామన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నారు మా చిన్న పాపని. పాపం ఇద్దరు, మా డ్రైవర్ అన్న అలాగే మా హస్బెండ్ కొద్దిసేపు కొద్దిసేపు అలా కష్టపడి ఎత్తుకొని మొత్తానికైతే పైకి వచ్చామన్నమాట. పైకి వచ్చిన తర్వాత అన్నారు, నేనైతే నా పని అయిపోయింది, ఇంకా ఇంకా నేను ఎక్కడికి రాను అని చెప్పేస్తున్నా మా వాళ్ళతో. ఇంకా అక్కడ నుంచి వ్యూ పాయింట్ చూడగానే వీళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలు కూడా ఇద్దరు కాసేపు ముద్దులు పెట్టేసుకొని, కొట్టుకొని, ఆడుకొని, ఫొటోస్ తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. పైన కూడా ఇక్కడ కూడా కోతులు ఉన్నాయన్నమాట. వాటిని చూసుకుంటూ భయపడుతూ మా దగ్గర ఉండి కింద ఆ లోయ అయితే చాలా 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 బాగుంది. అయితే ఇక్కడ ఈ కొండలలో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయన్నమాట. టెంపుల్స్ కూడా ఉన్నాయి. అసలు అక్కడికి వెళ్ళడానికి వాళ్ళు ఈవెన్ వాళ్ళ అవసరాలకు కానీ ఒక హాస్పిటల్కి కానీ అసలు ఎలా ఉంటున్నారో అనిపించింది. అఫ్కోర్స్ ఒకప్పుడు మేము కూడా అలాగే ఉన్నాంలేండి పొలంలో, అది వేరే విషయం. నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను మేము ఎక్కడున్నాము అనేది. అండ్ ఇక్కడైతే ఇది చాలా హైట్లో ఉంది. కింద చూడండి మీరు ఒకసారి ఎలా ఉంటుందో. అండ్ అదొక జ అదే కాలువ అనమాట. అది ఏం నది అని అడిగాము, ఆయన లేదు అది అక్కడే ఉంటుంది, నది కాదు కాలువని అని చెప్పారు. వర్షపు నీరన్నీ అక్కడ స్టోర్ అయి ఉంటాయంట. అండ్ అడవి ప్రాంతం కాబట్టి చాలా గ్రీన్గా ఉందన్నమాట. కింద వాటర్ అంతా గ్రీనిష్గా కనిపిస్తూ ఉంది.
చుట్టూతే పెద్ద పెద్ద కొండలు. అండ్ ఇదే వాటర్ ఫాల్, అంటే వాటర్ ఫాల్
ఏంటి
అదంతా మైనింగ్ అమ్మా.
ఏం కాదు ఇది, ఇదే కాలువ ఉంది కదా, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను.
మైనింగ్ మొత్తం తవ్వేసేటట్టున్నారు.
అక్కడ స్టోర్ అయ్యి ఉందన్నమాట.
అదిగో లైన్ ఉంది లే, అది స్టెప్స్ అమ్మా.
మేము మళ్ళీ రిటర్న్లో వెళ్ళేటప్పుడు కొన్ని షార్ట్ వీడియోస్లో, అలాగే
పైపు రాది, వాటర్
పైప
మీకు ఈ వీడియోలో కూడా ఉంటే ఉండొచ్చు.
పైపు అనుకుంటా.
ఏరు
కొండలు
గో చూడు.
ఏరు అంటారా లేకపోతే స్టోర్ చేసి పెట్టున్నారు, వాటర్ అయితే స్టోర్ చేసి పెట్టారనమాట అక్కడ.
ఇది కొండల్లో వాటర్ అంతా ఇట్లా స్టోర్ అయ్యి మొత్తం ఎంత గ్రీన్ ఉందో చూడండి అంతా అది.
ఇదంతా కూడా అక్కడ స్టోర్ అయ్యింది. మేము వెళ్ళేటప్పుడు అనుకున్నాము, ఓహో ఈ అక్కడ మనం చూసిన వాటర్ ఇక్కడ స్టోర్ అవుతుందా అని చెప్పేసి అనుకున్నాం అనమాట.
ఓ దేవుడు, ఇదంతా ఒక వంక.
ఆ స్టోరేజ్ అయిన వాటర్ మీకు లాస్ట్లో ఒక క్లిప్లో కానీ ఒక చిన్న వీడియోలో కానీ కనిపిస్తుంది, ఒకసారి చూడండి.
ఆడ కూడా ఏదో టెంపుల్ ఉంది, బ్రిడ్జ్ ఉంది ఆడ ఆ వంక దగ్గర. ఉమ్.
అండ్ ఇంకా నుంచి ఇంకా మళ్ళీ మేము దిగి ఎక్కడం ఒక టాస్క్ అయితే, దిగడం కూడా ఇంకొక టాస్క్ అనమాట. ఇక్కడ నుంచి ఒక ఫంక్షన్ ఉంటే అక్కడ ఫంక్షన్ అటెండ్ అయిపోయి అక్కడ భోజనాలు చేసేసుకొని వెళ్ళిపోయాం, రిటర్న్ వెళ్ళిపోయాం అనమాట.
అమ్ములు అక్కడ చూడు, ఏదో ఇల్లు ఏదో ఉంది.
ఇక్కడ చూడండి, పాపం ఎక్కేటప్పుడు పాపని ఎత్తుకొని ఎక్కారు, దిగేటప్పుడు కూడా నేను అస్సలు దిగనంటే దిగనని చంకెత్తి కూర్చుంది. అక్కడ కోతి కనిపించేసరికి ఇంకా అస్సలు దిగలేదనమాట. మా పెద్దమ్మాయి మాత్రం ఆ కోతుల్ని చూసుకుంటూ నేను వీడియో తీస్తూ ఉంటే నన్ను పాపం డిస్టర్బ్ చేయలేక సైలెంట్గా చిన్నగా దిగుతూ ఉంది. నిజంగా మా పిల్లలని కాదులే కానీ చాలా సపోర్ట్ చేస్తారనమాట. నాకైతే మా పిల్లలు గురించి చెప్పాలి అని అంటే దిష్టి తగులుతుందేమో కానీ చాలా మంచి పిల్లలు. అసలు నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. నేను ఇలా వీడియోస్ తీసుకోవడానికి కారణము వాళ్ళే అనమాట. నన్ను మస్తు సపోర్ట్ చేస్తారు పిల్లలైతే.
నాకు ఇంట్రెస్ట్ లేకున్నా కూడా వాళ్ళు బాగా సపోర్ట్ చేసి తీ మమ్మీ, చేయి మమ్మీ వీడియో, నువ్వు కూడా యూట్యూబ్ చేయొచ్చు కదా అని చెప్పేసి మస్తు ఎంకరేజ్ చేస్తారనమాట. చెప్పాను కదా కోతులు ఎక్కడ పోయినా కూడా మమ్మల్ని వదలట్లేవు అని చెప్పేసి. అది అక్కడ ముద్దుగా కూర్చొని ఉంది, అందుకని పిక్ తీసి పెట్టాను అనమాట. మా అమ్మాయి వెళ్ళి గాంధీ తాత దగ్గర నేను వీడియో అండ్ ఫోటో దిగుతా మమ్మీ అని చెప్పి ఈమె వెళ్ళిపోయింది. మా చిన్నమ్మాయిని వెళ్ళి దిగుమ్మా అంటే తను నేను అలసిపోయాను, నేను దిగను, నా కోతులు ఉన్నాయి అని చెప్పేసి అది కార్లో కూర్చుండిపోయింది. ఇంకా ఫంక్షన్ అటెండ్ అయిపోయి అక్కడ కొన్ని పిక్స్ దిగేసి అండ్ మేము వచ్చినందుకైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మా హస్బెండ్ వాళ్ళ లెక్చరర్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ అనమాట, అందుకని వెళ్ళాము. అసలు ఇక్కడ వడ్డించే పద్ధతి అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మేమైతే కొంచెం అంటే మాకు కొత్త కదా, కొంచెం నవ్వుకున్నాం తర్వాత. బట్ కడుపు నిండా అయితే హ్యాపీగా తిన్నాము. రకరకాల వెరైటీస్ పెట్టారు. కొన్ని పేర్లు మాకు తెలుసు, కొన్ని పేర్లు మాకు తెలియదు అనమాట. మేమైతే ఈ హంపి ట్రిప్ అండ్ ఈ సండూర్ ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా హంపి వెళ్ళిన వీడియోస్, అలాగే మేము దిగిన రిసార్ట్, ఇంకా కొన్ని వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. వీటితో పాటు అవి కూడా వాచ్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇందాక కొండల్లో చూపించిన వాటర్ వచ్చేసి ఇక్కడ స్టోర్ అయి ఉందన్నమాట. ఇదే ఆ వాటర్ అనమాట. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫాలో అవుతూనే ఉండండి manu mana inti ammay ఛానల్ని. Thank you for watching my channel. Bye bye.